అయితేంది, యాళ్ళకే అయితే వచ్చినా కదా. అది మరి భాగ్యం అంటే బరాబర్ టైంకే వత్తది. ఇంకా నయం లేట్ అయిందని అనుకున్నా, ఏం లేదొల్లా, ఒక దావతుంటే పొయ్యొచ్చిన, లేట్ అయిందేమో అని భయపడ్డా. అవు గాని నా సోది చెప్తా గాని ఇంతకు మీకు నమస్తే పెట్టినా? పెట్టలేదు కదా. అందరికీ నమస్తే. భాగ్యలక్ష్మి వచ్చింది మీకోసం, బొచ్చెడు Katharnak Varthalu తెచ్చింది. పారి మరి ఆలస్యం చేయకుండా ఫస్ట్ మన నెత్తిగీతలు చెప్పుకొని వార్తలకు పోదాం. అన్నా ఏసుకోవే నెత్తిగీతలు. వాయుసేనోళ్ళతోని ముచ్చట పెట్టిన మోడీ సారు, మనల్ని మించినోళ్లే లేరట ఎవ్వలు. లంచాలతోని పీక్క తింటున్న ఎంఆర్ఓ సారు, టీషర్ట్లతోని నిరసన ఏత్తుర్రు రైతులు. పాత బస్తీకి అచ్చిర్రట అందగత్తెలు, వాళ్ళేం చేస్తుర్రో చూస్తారా మీరందరూ. లండన్ల శరణ్ బాబు డబల్ యాక్షన్, ఇండ్లా ఒరిజినల్ ఎవలో చెప్తారా ఛాలెంజ్. అవుగాని సోమవారం రాత్రి ఎనిమిది గొట్టంగా మన మోడీ సారు జాతిని ఉద్దేశించి ఉపన్యాసం ఇచ్చిండు కదా. ఆ ఉపన్యాసం ఇన్నరానోళ్ళ మీరు ఎట్లనిపించింది? మన మిలిటరీలనైతే మస్తు తారీఫు చేసిండు సారు. ఇక పాకిస్తాన్ ఇజ్జత్ తీసి కుప్ప పెట్టిండు. పండ్ల పని గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చిండు టీవీలా కదా. మరి మోడీ సారు ఇంతకీ ఏం చెప్పిండు? సారు ఉపన్యాసం గురించి ఎవలెవలు ఏమన్నారు? ఇక సారు స్పీచ్కు పాకిస్తాన్ సర్కారు నిజంగానే గజగజ వణికిందా? ఏది ఓ మల్కా షార్ట్ కట్ల అరుసుకున్నట్లు ఏద్దాం పార్రి. ఆ ఇన్నరు కదా, పాకిస్తాను కాళ్ళ బేరానికి వచ్చిందొల్లా. బాంచెన్ని కాలు మొక్కుతా ఇక మమ్ముల్ని ఇడిసిపెట్టు అనే కాడికి పట్టుకొచ్చినాం. ఇదంతా మన మిలిటరోళ్ళ గొప్పతనం. పాకిస్తానోడు తోక జాడితే ఊకునేదే లేదు, ఇప్పటికే మన బలమేందో రుచి చూయించినం అని చెప్పుకొచ్చిండు. ఇక మోడీ సారు స్పీచ్ను అటు ప్రభుత్వము పువ్వు పాటోళ్ళు మస్తు మెచ్చుకున్నారు. సారు మాట్లాడినాక కొండంత గుండె ధైర్యం వచ్చిందని చెప్పుకొచ్చిర్రు. ఇటు మన ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సారు, చిన్న ముఖ్యమంత్రి పవన్ అన్న కూడా మోడీ సార్ ఉపన్యాసాన్ని మస్తు తారీఫ్ చేసిర్రోల్లా. కానీ అటు చెయ్యి పాటోళ్ళైతే ముక్కిర్షిర్రు మోడీ సార్ స్పీచ్ను. ఏ గదేం ఉపన్యాసం, గిదే ముచ్చట అన్నీ ముసుగుల గుద్దులాట ముచ్చట్లు చెప్పిండు. అసలు మన దేశం మీద ట్రంప్ తాత పెత్తనమేందో గది చెప్పకనాట వేరే ముచ్చట్లు చెప్పుడేంది అని జర్రంత బనాయించినట్టు చేసిర్రు. ఇక ఓ దిక్కు మన మోడీ సారు అటు మాట్లాడుడు అయిపోయినాక మళ్ళా మన బార్డర్ దిక్కు డ్రోన్లు డ్రోన్లు లేచినాయట. మన మిలిటరోళ్ళు వాటిని మొగులు మీదనే దొరకబట్టి పోతం వేసి పడేసిర్రు. ఇదిట్లుంటే అటు పాకిస్తాన్ సర్కారోళ్ళు ఇక నోరిప్పిర్రు. భారతదేశం మిలిటరోళ్ళు చేసిన దాడిలా మన మిలిటరోళ్ళు పదకొండు మంది జీవిడిచిర్రు అని చెప్పుకొచ్చింది అక్కడి సర్కారు. పదకొండు మందట. ఇక ఇది ఇంకో అబద్ధం. దగ్గర దగ్గర యాభై అరవై మంది అక్కడి మిలిటరోళ్ళు చచ్చిపోయిర్రు. ఆఖరికి చూసినవా మిలిటరోళ్ళ సావులను కూడా ఆ పాకిస్తాన్ ప్రభుత్వం అబద్ధం ఆడబట్టే. అన్నట్టు మన మోడీ సారు పంజాబ్లో ఉన్న ఆదంపూర్ ఏరీ బేస్ కాడికి పోయిండోల్లా, అక్కడి జవాన్లను కలిసిండు. సారు కూడా మిలిటరీ టోపీ పెట్టి వాయుసేన సైనికులతోని మాట ముచ్చట పెట్టిండు. మీరు తోపులు తురుములు పాకిస్తానోన్ని మస్తు ఆగం పట్టిచ్చిర్రు, నేను పరిశాన్ అయిన మీ ధైర్యం చూసి అందరికీ శబాష్ అని అనవట్టిండట. కాదు, నాకు తెలియక అడుగుతా, అసలు గింతమంది సర్కార్ కొలువులు ఏత్తుర్రు కదా, ఎందుకంటారు? అంటే లంచాల కోసమేనా ఏంది? నేనేమో మంచి జీతాలు ఉంటాయి కదా, యాళ్లకు పడతాయి కదా, జనాలకు కూడా సేవ చేసినట్టు ఉంటది కదా, గందుకే సర్కార్ కొలువుల మీద గంత పాయిరం కావచ్చు అని అనుకునేదాన్ని. కానీ కాదనిపిస్తోందోల్లా, జీతం కంటే కూడా లంచం లంచాలు మింగచ్చనే ఈ కొలువులు ఏస్తుర్రో ఏమో. అందరూ గట్లనే ఉంటారని అంటలేను, కొందరు గురించే చెప్తున్నా. ఆ కొందర్లా చిగురు మామిడి ఎంఆర్ఓ రమేష్ సారు కూడా ఉన్నాడు. ఏందో ఆ స్టోరీ చూడురు మీరు. ఆ ఇప్పుడు మనం కరీంనగర్ కలెక్టర్ ఆఫీస్ కాడ ఉన్నమోల్లా, ఆడ ప్రజావాణి కార్యం నడుతాంది. అంటే జనాలకు ఏమేం తక్లీఫ్లున్నాయి, ఏమేం పనులు చేయాల్సినవి ఉన్నాయి, గవ్వన్నీ ఈడ అరుసుకుంటారు. ఈ కార్యానికి ఇగో ఈ ముగ్గురచ్చిర్రు చూసిర్రా, ఒకటే నమూనాల టీషర్ట్ వేసుకున్నారు. ఇదేదో కొత్త ఫ్యాషన్ అనుకోగల్లా. టీషర్ట్ల మీద ఏం రాసున్నదో చదువుర్రి. ఆగుర్రాగుర్రి, నేనే చదువుతా. జరా కెమెరా గ రాతల మీద పెట్టే. తహసీల్దార్ రమేష్ దాష్టీకం నశించాలి, బుక్కులు దిద్దుడు లంచాలు బొక్కుడు, ఇదే నా న్యాయం గిదన్నట్టు. ఇక మీకు రమేష్ సార్ వారి రామాయణం సమజైంది గదా. సారు ఏ పని చేయాలన్నా లంచం తీసుకునే ఏత్తడట. పైసా ఇయ్యంది ఫైలు ముంగటికి పోనీయడు. అయితే వీళ్ళ ఊర్లే ఉన్న భూమిని సాగు చేసుకునేటందుకు పర్మిషన్ ఇయ్యి సారు అని అడిగితే మూడు లక్షల లంచం ఇత్తనే పర్మిషన్ ఇస్తా అని గోస పుచ్చుకుండట.
దినాం సతాయించుడు పైసలు పైసలు అనుకుంటా. ఇక వీళ్లకు వశపడక కలెక్టర్ ఆఫీసుకు ఫిర్యాదు కట్టేటందుకొచ్చిర్రు. కానీ అక్కడి ఆఫీసర్లు లోపలికి రానియ్యలే. అందుకే గిట్ల టీషర్టులు వేసుకొనొచ్చి నిరసన చేసిర్రు. అసలేమైందో ఈ అన్న చెప్తాడు, చెప్పే అన్న, ఏంది ఆ బాధ అసలు? ఆగనాట ఇన్నరా రమేష్ సార్ వారి లీలలు. అసలు మన పని మనకు చేసేయడానికి ఈ ఆఫీసర్లకు లంచాలెందుకియ్యాలే? వాళ్లకు జీతాలత్తలేవా? లంచం లంచం అనుకుంటా జనాలను గోస ఉచ్చుకునుడు ఏందసలు? వీళ్ళు గింత దూరం వచ్చి గిట్ల నిరసన చేసిర్రంటే ఆ ఎంఆర్ఓ సారు ఎంత సతాయించిండో ఏమో పో. అయ్యో, అసలు ఈ మిస్ వరల్డ్ అందగత్తెల కథ గమ్మతే కొడుతుంది నాకైతే. ఎవ్వలు ఏమనుకున్నా మంచిదే, రేవంత్ సారు తప్పు తీసినా మంచిదే, నేనైతే తప్పు చెప్తలేనుల్లా, నా మనసుకు అనిపించిందే చెప్తున్నా. కానీ ఏ మాట కామాటనుల్లా ఏమన్నా తిరుగుతుర్రా ఈ అందగత్తెలు? నిన్న బుద్ధ పూర్ణిమ కాడికి పోయి యోగాలు ధ్యానాలు చేసిర్రు కదా. అసలు ప్రపంచ సుందరీమణులు బుద్ధం శరణం గచ్చామి అనుకుంటా ధ్యానం చేసిర్రంటే మెచ్చుకోవాల్సిందే. సరే, ఇగిప్పుడు మన హైదరాబాద్ పట్నంలా చార్మినార్ అనుకుంటా అట్లట్లా టూరేసిరట. పారి మరి మనం కూడా వాళ్ళను కలుసుకుందాం. ఓ అందగత్తెలు, నేను కూడా వస్తున్నా, ఆగుర్రాగుర్రి. ఆ అసలు మన హైదరాబాద్కొచ్చిన ప్రపంచ అందగత్తెలను అసలు తగ్గేదేలే అన్నట్టే తిప్పుతారుగా ఇట్నుంచటు అట్నుంచిటు. ఇక వాళ్ళు కూడా సంబరపడుకుంటా ఎటు తోల్కపోతే అటు అద్దనకుండా పోతూనే ఉన్నారు. ఎండ చంపినా మంచిదే, కాళ్ళు గుంజినా మంచిదే అనుకుంటా తెలంగాణలా తోసిన కాడికి సుట్టేస్తారోల్లా. ఇక నిన్నటికి నిన్న నాగార్జున సాగర్ బుద్ధ పూర్ణిమ కాడ యోగాలు ధ్యానాలు చేసి ఫోట్వలు గీటువలు అవి దిగి జర ధూమ్ధామ్ చేసిర్రు. ఇక ఇయ్యాలనేమో మన పట్నంలోనే పాదయాత్ర పెట్టుకున్నారు కాదు. మన పాత బస్తీ సంగతి చూసిర్రా, గల్లీలను చూసుకుంటా చార్మినార్ కాడ నడక పెట్టుకున్నారు నడక. ఇక పక్క పొంటే గాజుల దుకాణాలు, ముత్యాల దుకాణాలున్నాయి కదా. పండ్ల పని గాజులు, పూసలు, పక్క పిన్నీసులు, రబ్బర్ బ్యాండ్లు, గోర్ల పెయింట్లు, పౌడర్ డబ్బాలు గిట్లా ఎవల్కు తోచినవి వాళ్ళు కొనుక్కొని మురిసి ముప్పందమైర్రట. మొత్తానికి మన ప్రపంచ సుందరి పోటీలు ఏమో గాని ఈ అందగత్తెలను మాత్రం మన తెలంగాణల గల్లీల పొంట కూడా తిప్పించుకుంటా పోరలను దిల్కుష్ చేయిస్తుర్రో ఈ సర్కారోళ్ళు. గిట్లనే అంటుర్రోల్లా మరి పాతబస్తీ దుక్నపోళ్ళు.
ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. అబ్బా, ఎన్నడో చిన్నప్పుడు పెద్ద బాల శిచ్చలా చదువుకున్న పద్యం. కానీ ఈ పద్యం నూటికి నూరు పాళ్ళు నిజమేనుల్లా. ముఖ్యంగా పాకిస్తాన్కైతే బరాబర్ సెట్ అవుతుంది. అక్కడి సర్కారోళ్ళ బుద్ధి మారాలని ఎంత అనుకున్నా ఎలకతోలు లెక్కనే మారుడే లేదు కదా. గందుకే కావచ్చు చిన్న ముఖ్యమంత్రి పవన్ అన్న పాకిస్తాన్ను ఎలుకలను ఏసి పడేసిండు. ఎట్లనో చూడురు మీరు కూడా. మన పవన్ అన్న ట్విట్టర్ పిట్టల పెట్టిన ట్వీట్ను చూడురోల్లా. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఈ పోస్టు దేశమంతా గిర్రగిర్ర తిరుక్కుంటా వైరల్ అయితోంది. పెద్ద పెద్దోళ్ళు లైకులు కామెంట్లు పెట్టుకుంటా షేరింగులు ఎత్తుర్రు. ఇంతకు ఈ ట్వీట్ల ఏమున్నదంటే పవనన్న పాకిస్తాన్ను ఎలుకలతోని పోల్చిండు. అంటే ఎలుకలన్నీ జమైనాయి. సముద్రం కాడా మొత్తుకుంటే ఏమైతది? ఒక్క శేషనాగు సప్పుడు చేస్తే చాలు ఆ ఎలుక మందనే మాయమైతది, సత్యనాశ అయితే అని పెట్టిండు. అంటే ఈడ ఎలుకలు పాకిస్తాన్ ఉగ్రవాదులు మిలిటరోళ్ళు, శేషనాగేమో మన భారతదేశం, అంతే కదా. ఇక పవన్ అన్న ఈ పోస్టు పెట్టుడు పెట్టుడుతోనే అంతటా తిరిగింది. ఒక్కొక్కరు అసలు ఏమన్నా కామెంట్లు పెట్టిర్రా? నిజంగా పాకిస్తాన్ నూటికి నూరు పాళ్ళు ఎలుకనే అనుకుంటా లైకులు ఎత్తుర్రు. అయితే మనిషిని పోలిన మనుషులు లోకంలా ఏడుగురుంటారట, గది నిజమేనా? చిన్నప్పుడు మా బాపమ్మ చెప్పేది, భాగ్యమ్మ నీ లెక్కనే ఈ భూమి మీద ఇంకో ఆరుగురు ఉంటారనేది. మరి నాకైతే ఒక్కరు కూడా నా లెక్క ముఖమున్నోళ్ళు కానరాలే. మరి ఏడున్నరో ఏందో. సరే నా సంగతి పక్కకు పెట్టుర్రి. అయితే మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ లెక్క same to same ditto double action మనిషి ఉన్నడోల్లా, అది కూడా లండన్ లండన్లా. అరే అవ్వంటే ఆ డబుల్ యాక్షన్ మనిషిని కలుసుకున్నాడు కూడా, చిరంజీవి సారు కూడా కలిసిండు, శరణ్ బాబు బిడ్డ కూడా కలిసింది. మరి మనం కూడా కలిసి ఇంతకు ఒరిజినల్ షెర్రీబాబు ఎవలో డూప్లికేట్ షెర్రీబాబు ఎవలో మనమే తేల్చేద్దాం. ఆగో రౌడీ అల్లుడు సినిమా మన రామ్ చరణ్ చేస్తే మనందరికీ ఫ్రీగా చూయించినట్టు కొడతలేదా? నాకైతే గట్లనే అనిపించిందొల్లా. ఇద్దరు శరణ్ బాబులున్నారు సోఫా మీద, కుటుంబమంతా ఫోటో దిగింది. ఇప్పుడు ఎప్పుర్రొల్లా ఈ ఇద్దరిట్లా అసలు సిసలైన శరణ్ బాబులు ఎవరో? ఇద్దరికిద్దరు సేమ్ టు సేమ్ ఉన్నారు కదా. ఇద్దరు చేతులల్లా కూడా కుక్క పిల్లనే ఉన్నది. మీకే కన్ఫ్యూజ్ అనిపిస్తుంది కదా నా లెక్క. మీకే ఏంది శరణ్ బాబు బిడ్డనే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిందట.
ఇద్దరిట్లా ఒరిజినల్ ఎవలో తెలియక అగో మస్తు నవ్వొత్తుంది కదా. నాకైతే మస్తు అనిపించింది ఈ వీడియో. అయితే లండన్లా మేడం టుస్సాడ్ మ్యూజియంలా శరణ్ బాబు మైనపు విగ్రహాన్ని తయారు చేసి పెట్టిర్రోల్లా. ఇదేగా విగ్రహం same to same Sharan Babu లెక్కనే ఉన్నది. విగ్రహం పక్కపొంటి కూసుంటే అసలు విగ్రహం ఏదో ఒరిజినల్ ఎవరో ఏర్పడకుండానే అయింది. అన్నట్టు శరణ్ బాబు ఈ విగ్రహంతోని ఒక రికార్డు కొట్టిండు. ఏందంటే ఈ మైనపు విగ్రహాలు ఈ మ్యూజియంలా ఎంతో మంది ఉండొచ్చుగాక, కానీ కుక్కపిల్లతోని ఉన్న విగ్రహం మాత్రం శరణ్ బాబుదే. ఇంతకు ముందు రాణి ఎలిజబెత్ మేడంది పెట్టిర్రు గిట్లా, అటెన్కా ఇప్పుడు శరణ్ బాబుదే ఉన్నదట. ఇదొక చరిత్రాన్ని చెప్పుకుంటా సంబరపడుతుర్రు మెగా ఫ్యాన్సు. ఇంకో దిక్కు అటు శరణ్ బాబుకు మనకన్నే కాదు ఫారిన్లో కూడా మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు కాదు. లండన్లో చూడుర్రి, అసలు ఏమన్నా చూసుకున్నారా? శరణ్ బాబు కనబడుతోనే మస్తు ఖుషి అయిపోయిర్రు. అందుకే కావచ్చు రామ్ చరణ్ కు గ్లోబల్ స్టార్ అనే పేరొచ్చింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఎంకన్నను ఎందుకు కలవరిస్తున్నా అంటారా? నేను మీకు ఓ ముచ్చట బాకి పడ్డా. ఆ ముచ్చట మీకు చెప్పే జిమ్మెదారి నా మీదున్నది. పారి మరి డైరెక్టు తిరుమల కాడికే పోయి చెప్పుకుందాం. ఇగో గిదే నేను బాకి పడ్డ లాస్ట్ వార్త, తిరుమల ముచ్చటుల్లా. తిరుమల అనంగానే ఎంకన్న దర్శనం వార్త అనుకునేరు. కాదు కాదు, పులి పులి దర్శనం వార్తనోల్లా. అసలు తిరుమలలా పోయినోళ్లకు ఎంకన్న దర్శనం అన్న ఆలస్యం అయితుందేమో గాని పులి దర్శనం మాత్రం బరోబ్బరైతుంటది. మొన్ననే ఒక చిరుతపులి ఆడాన్నే తిరుగుతుందని సూయించినాం గదా. ఇగో ఇప్పుడు మళ్ళా రెండో ఘాట్ రోడ్లా కుక్క తిరిగినట్టే తిరుగుతుందట చిరుతపులి. అగో చూడు, ఆడా పండుకొని ఎట్లా గుర్రు కొడుతోందో. అటుకెళ్ళి బండి మీద పోయి ఒక అన్నకు ఈ పులి కనబడ్డది. కథం, గుండెపోటచ్చినంత పనైంది కావచ్చు. కండ్లు మూసి తెరిచే అంతల్నే ఆడికెళ్ళి మాయమైండు. కాని పులి మాత్రం ఆన్నే ఉన్నదుల్లా. జరసేపటికి అది ఆడికెళ్ళి వెళ్ళిపోయింది. మళ్ళా ఎటు దిక్కు పోయిందో ఏందో మనకు తెలియదు. అసలు భక్తులు తిరిగే జాగలా పులులు తిరుగుడేందో నాకైతే అర్థమైతలేదు. జరా పైలమొల్లా మీకే చెప్తున్నా.
బార్డర్ల కాడ ఇప్పుడు కాల్పులు గీల్పులు ఏం నడతలేవట కదా. మొన్న ఐతారం సంధి మనమన్నా దినాం టీవీలల్లా సోషల్ మీడియాలా ఆడ ఏమైతుందో అని నోరెళ్ళబెట్టి చూస్తున్నాం. అక్కడి జనం పరిస్థితి తలుసుకొని అయ్యో అనుకుంటున్నాం. ఈడ ఊసోనే మనం అట్లా ఎటమటమైతుంటే మరి అక్కడోళ్ళ పరిస్థితి ఎట్లుండొచ్చు, వాళ్ళు ఎంత భయం భయంగా బతుకుతుర్రు కావచ్చు కదా. అందుకే మా విలేకరి కలక్క ఇండియా పాకిస్తాన్ బార్డర్ కాడికి పోయి అక్కడోళ్ళు ఇప్పుడు ఏం చేస్తాన్లు, వాళ్లకు ఇల్లెట్లా వెళ్తాంది, పనులకు పోతుర్రా, కాల్పులు బందవుడుతోనే వాళ్ళ మనసుకు ఎట్లనిపిస్తుంది, ఇగో గివన్నీ అక్కడ జనంతోని మాట ముచ్చట పెట్టింది. ఓవర్ టు కలక్క. ఇంతకు ఓవర్ టు అని అంటారా ఏమో, ఏదో ఒకటి పోన్రులేండి అక్క, ఇక అందుకో నువ్వు.
దాదాపు ఇప్పుడు ప్రస్తుతం మనము శ్రీనగర్లో ఉన్నాము. ముఖ్యంగా ఏదైతే కనిపించేటటువంటి దృశ్యం అంతా కూడా శ్రీనగర్లో అంటే వీధుల్లో వాహనాలు తిరిగేటటువంటి రోజు మొదటి రోజు అని చెప్పవచ్చు. ప్రస్తుతము ఈ రోజు అంటే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ కూడా ఈరోజు ఓపెన్ అయ్యాయి. పిల్లలందరూ కూడా ఉదయం స్కూల్కి వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు ప్రారంభమైంది. మరొక వైపు కూడా బస్సులు, కార్లు కూడా అంత కూడా బయలుదేరుతున్నటువంటి ఏదైతే అంటే వాళ్ళ గ్రామాలను కూడా అన్నిటిని కూడా ఖాళీ చేసేసి ఇతర ప్రాంతాలకు అటు జమ్మూ కాశ్మీర్ కానీ తర్వాత ఇతర ప్రాంతాల్లో వచ్చి షెల్టర్గా ఉన్నటువంటి పరిస్థితులు ఇన్ని రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడిప్పుడే మొత్తం అంతా కూడా అంటే సరిహద్దుల్లో మనకు అంత కూడా ఏదైతే పరిస్థితులు చక్కబడినాయి అన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ చాలా మంది కూడా ఒక ప్రాంతం నుంచి ధర్మ ఇద్దరాజు ఆప్ కహా జాతే यहाँ पे?
बस यहीं यहीं पे श्रीनगर। हाँ।
अच्छा, इधर से कौन सा गाँव था आपका? गाँव कौन सा था?
गाँव तो कुपवाड़ा में है।
अच्छा, कुपवाड़ा में। इधर आए आप लोग शेल्टर के लिए आए, अभी जा रहे गाँव जा रही?
हाँ हाँ, बस यहीं जा रहा हूँ, बस अभी श्रीनगर ही में हूँ।
अच्छा अच्छा, अभी माहौल सब ठीक है?
बिल्कुल ठीक ठाक है।
जी नमस्कार अंकल जी। जी नमस्कार जी, अभी कैसे हो कुपवाड़ा का?
नमस्कार नमस्कार। हाँ, कुपवाड़ा बिल्कुल ठीक है, हम भी कुपवाड़ा बिल्कुल बिल्कुल ठीक है, ठीक।
अभी अभी माहौल ठीक है सब कुछ? आप लोग घर जा रही?
ना ना, अभी तो यहीं है, थोड़ा शाम को जाएंगे घर।
अच्छा, शाम को जाएंगे, ओके।
हाँ बिल्कुल ठीक है।
वही बात मैं बोल रहा हूँ ना, देखो सुना मेरी बात मेरी बहन, यहाँ पे बोल रहे तीन सौ सत्तर मतलब हम लोगों ने लिया तीन सौ सत्तर पैंतीस हो गया तो यहाँ पे सारी क्रिमिनल खत्म हो चुकी है। यहाँ कोई क्रिमिनल कोई क्रिमिनल मतलब खत्म नहीं हो चुकी है। कैसे खत्म नहीं हो चुकी है? अगर मेरे पास अभी एक लाख रुपये होगा, मैं ग्रेजुएट हूँ, मैं खुद अभी किसी भी डिपार्टमेंट में जॉब कर सकता हूँ, बट मैं प्राइवेट जॉब क्यों कर रहा हूँ? मैं गरीब हूँ, मेरे पास पैसे नहीं है। वो यहाँ पर अभी भी चलता है, उससे पहले भी चलता था। खत्म वो होना चाहिए, खत्म नहीं नहीं खत्म वो होना चाहिए।
मतलब कोई चेंज नहीं, कोई चेंज नहीं है।
यहाँ पे खत्म वो हो चुका है, बंदे आए बस वो हिंदू है ये मुस्लिम है फलां जगह फलां है, वो नहीं है इधर। बाकी सब हम वैसे ही है जैसे थे। मेरे पास पैसे नहीं है, मैं प्राइवेट जॉब करता हूँ, लोगों के ठोकरे खाता हूँ। आपके पास पैसे है, फॉर एग्जाम्पल आपके पास पैसे है, आप गवर्नमेंट जॉब करते हो, आपको कोई टेंशन नहीं है।
बाकी यहाँ कुछ नहीं है, ख़त्म कुछ नहीं हुआ, जैसे पहले था वैसे ही अभी भी है। लेकिन हम हम लोगों को परेशानी हो चुकी है। एजुकेट लड़के जो भी यहाँ हैं, जितने भी एजुकेट है यहाँ, वो सब के सब बेचारे आज तरबूज बेचते, आधे लोगों की ठोकरें खाते, आधे बेचारे अगर खुदा ना करे मजदूरी नहीं मिलेगी, अल्लाह ही बेहतर जानता है कि हमारी हिफाजत अल्लाह ही करता है। अगर हम गवर्नमेंट पे छोड़ेंगे मुझे लगता है हमें भीख भी नहीं मिलेगी, कश्मीर में हमें भीख भी नहीं मिलेगी, क्योंकि बाहर जाते हैं। मैं खुद परसों गांधीनगर में था, मतलब जब ये अफवाह हुई, पहलगाम का वाक़ा हुआ, हम लोगों को नहीं उसके साथ कोई लेना देना नहीं था, बट मैं गांधीनगर में था, बारह दिन मैं उधर था। गांधीनगर से निकल के मैं पंजाब आ गया, पंजाब से वापस निकल गया हूँ मैं। मतलब मैंने आपको पहले बोला मैं नेटवर्किंग भी करता हूँ, मार्केटिंग भी, अगर छोड़ के मुझे छुट्टी हो गई मैं मजदूरी पे चला जाता हूँ।
जो भी काम करती रहती है बस हमारा रोजी रोटी के लिए।
तो मैं उधर मैं मैं उधर गया, वहाँ के बंदे वहाँ से बोल रहे थे यहाँ देखो, यहाँ जितने भी बिहारी हो गए कोई भी होगा, हम अपने दामादों के जैसे उन लोगों को हिफाजत करते हैं, उनको पालते हैं, यहाँ किसी को कोई खरोच नहीं आना चाहिए। वो बंदा नहीं था जो जिसने खुद गोली खाई है, वो जो पहलगाम में हुआ वो मुस्लिम नहीं था, हिंदुस्तान आज़ाद किया वो मुस्लिम नहीं था, उस टाइम वो मुस्लिम नहीं था। मुस्लिमों ने उस टाइम इतना खून खराबा किया, मतलब उन्होंने हिंदुस्तान आज़ाद करवाया। अभी क्या कह रहे हैं, हम बाहर जाते हैं, बाहर बोलते हैं ये मुस्लिम है। मैंने खुद ठोकर खाई, यकीन नहीं होगा ना तो मेरी टांगों पे देख सकते, अभी मैं यहाँ नीचे नहीं कर सकता हूँ। मैंने खुद देखा उधर क्या हो चुका है हम लोगों को, उधर उधर क्या हो चुका।
बोलने दो भाई, उनको जो मन का बात बोल रही, क्या टेंशन है बताओ, क्या टेंशन है बताओ, कोई टेंशन नहीं।
बोलने दो मुझे, ज़्यादा से ज़्यादा क्या होगा, ज़्यादा से ज़्यादा इतना जेल मैंने खाया और दस दिन खाऊंगा, इसमें क्या है। मैं सच बोलूंगा यहाँ पे शाम को पता नहीं मैं कहाँ होगा, मैं तिहाड़ में होगा या मैं कार्गो में होगा।
आपका प्यार में क्या पैर में कब लगा?
पैर में मुझे जब मैं जम्मू जम्मू से मतलब यहाँ दिल्ली से वापस आ रहा था ना, पंजाब पहुँच गया हूँ मैं। बंदे ने बोला वहाँ पे आप हिंदू हो या मुस्लिम हो, मैंने बोला खुदा बेहतर जानता है। इतना ही मेरा बोलना तो ऊपर से थप्पड़ पड़ गया। लेकिन उन सिखों का मैं शुक्रिया अदा करना चाहता हूँ जो पंजाब के थे, जिस बंदे ने मुझे किराया दिया और जम्मू तक छोड़ा।
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎవరు కూడా ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఎవరు కూడా మాట్లాడేటటువంటి ధైర్యం లేదు. ఒక వ్యక్తి మాత్రము తన మనసులో ఉన్నటువంటి మాటను చెప్పడం జరిగింది. కానీ ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ మాత్రం ఆయన మనసులో ఉన్నటువంటి మాటను చెప్పినటువంటి పరిస్థితి. ఇక్కడ అంటే ఏదైతే మేము ఇంతకుముందు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉంది మా అంటే కాశ్మీరీ జీవితము, ఇక్కడ ఉండేటటువంటి ప్రజల జీవితము, మాకు ఒక ఉద్యోగాలు లేవు అంటూ తనకు అంటే తన లైఫ్లో జరిగినటువంటి బ్యాడ్ ఇన్సిడెంట్స్ వలన కొంత ఎమోషన్గా తన చెప్పడం అన్నది ఇక్కడ కొంత ఇక్కడ ఆయన మాట్లాడుతుంటే కూడా పక్కల వాళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నావు మరి నిన్ను తీసుకొని ఒక తిహార్ జైలుకి పంపిస్తారు, అటు పంపిస్తారు అంటూ కూడా భయపెట్టినా కూడా అతడు తన మనసులో మాటను చెప్పడానికి ఉన్నారు. కానీ తను ఒకటే మాట అన్నాడు, మీడియా అంతా కూడా వక్రీకరించి చెప్తుంది, ఉన్నటువంటి వాస్తవాన్ని చెప్పదు అన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు కూడా ప్రైమ్ నైన్ దాదాపు పన్నెండు రోజుల నుంచి కూడా ఇక్కడ వర్క్ చేస్తూనే ఉంది. ఉన్నటువంటి రియాలిటీని చూపెట్టడానికే ముందున్నటువంటిది ప్రైమ్ నైన్. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం ఇక్కడ అందరూ కూడా మొత్తం అంతా కూడా పబ్లిక్ అంతా కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉండేటటువంటి పబ్లిక్ ఒకటే అడుగుతున్నారు, ఈ ఇన్సిడెంట్స్ ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఏదైతే ఇన్సిడెంట్ జరుగుతుందో మధ్యలో ఏదైతే చిన్న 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 పనులు చేసుకునేటటువంటి ప్రజలే ఇబ్బందులు పడతారు, దీనికి జవాబు ఎవరు చెప్తారంటూ ఇక్కడ ప్రశ్ని ప్రశ్నిస్తున్నటువంటి వైనం. This is కళ, కెమెరామెన్ ధర్మతో శ్రీనగర్.
మల్లోపారి నెతికితలు చూద్దామా? వాయుసేనోళ్లతోని ముచ్చట పెట్టిన మోడీ సారు మనల్ని మించినోళ్లే లేరట ఎవ్వలు. లంచాలతోని పీక్క తింటున్న ఎంఆర్ఓ సారు, టీషర్ట్లతోని నిరసన ఏత్తుర్రు రైతులు. పాత బస్తీకి అచ్చిర్రట అందగత్తెలు, వాళ్ళేం చేస్తుర్రో చూస్తారా మీరందరూ. లండన్ల శరణ్ బాబు డబల్ యాక్షన్, ఇండ్లా ఒరిజినల్ ఎవలో చెప్తారా ఛాలెంజ్. ఇయ్యి ఇయాల్టి Katharnak Varthalu. మళ్ళా రేపు వస్తా కదా, ఇంకిన్ని మంచి మంచి వార్తలు పట్టుకత్తా. అప్పటిదాకా ఎరికే కదా, చూస్తూనే ఉండుర్రి మన ప్రైమ్ నైన్ ఛానల్. టాటా.